నిన్ను కోరువారెవరూ లేరు. కావున నా ఉపదేశ వాక్యం అనుసరించి నీవే రుణపాలు తగ్గించుకునము. మా గురువు గారితో నీ దురవృత్తాంతియో చెప్పి నీ సొమ్ము వదిలివేయి తెరంగు వదలించదునయ్యా. ఎలనయ్యా నీకు ఈ బాధ?
నా కంఠము గద్దించుచుండు అసత్యమాడుటకు నా మానసం ఒప్పదయ్యా, నా మానసం ఒప్పదు.
హరిశ్చంద్ర, నీ మేలు కోరి నేను చెప్పుతున్న వాక్యములను శ్రద్ధగా ఆలకింపుమయ్యా. పుట్టిన నాటి నుండి బొంకి ఎరుంగవు, పుట్టిన నాటి నుండి బొంకి ఎరుంగవు నేనెరుగుదు. పట్టున కూడులేని దురవస్థల నుంటివిగానా నీ మనల్ మెట్టితో తెలుపు చేసుకొని నా ఉపదేశము ఆలకింపుమా. నే వట్టుడు కొండు
ఏమనయ్యా?
హరిశ్చంద్ర, నే పట్టుడు కొండు అసత్యమున గొప్పిది వంచు వచిల్ప వచిల్ప ఓడికిల్
నక్షత్రేశ్వర, నీ వంటి ముని కుమారుడు చెప్పవలసిన నీతులనైనా ఇవన్నీ.
నీకే లేని ఈ బాధ నాక. అమ్మా చంద్రమతి, నీవు నీ పెనిమిటికి తగినట్టు దొరుకున్నావమ్మా. నీది పచ్చరము తలంచి కరుణన్ మీ బాగుకై ఇంతగా నేనేమో హితము వచించితి. మీకేలేని ఈ బాధ నాకా. నీ పెనిమిటి నీ బెటైన విను నాకౌనేమి పోనేమి మీకే లేని ఈ బాధ నాక. సుస్నానంబో జపంబో తపంబో తదనుష్ఠానమో యోచింపుమా. అమ్మా చంద్రమతి, ఊరికి అడ్డు పొలాలు వేసినట్లు కాదు, మాకు రావలసిన సొమ్ము గవ్వలతో లెక్క పెట్టి మరి మాకు ఇప్పింపము. మీ మీద మొహమాటం చే నేను ఆలస్యము చేసిన సో వినుకొండ విజయరాణి గారు నా కళను అభిమానించి 100 రూపాయలు బహుమానంగా సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని ఆ ఆంజనేయ స్వామి ఎలవెల్ల సదా కాపాడుగాక. హరిశ్చంద్ర, నీ పెదరికం యొక్క ఆలోచింపను మా సొమ్ము గుమ్మరించిన నడవము.
దేవి, ఈ రుణబాధ కడుంగడు దుర్భరము కదా చూడు. సరివారి పిమత మనశ్శాల్తల్య రోగము అనోతరము అనోతరము ఆహారమునగనిష్టము. అటు నీడందే హజటము. అటో అటో మరణమే శరణము. పెక్కు దినమున మంచాన్ని పీడించి పీడించి ఇంటిరో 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 ప్రాణులకి రుణవ్యదల కంట దుస్సహం వేరుగా. ఆవుల బాబురావు గారు నన్ను ఆశీర్వదిస్తూ ఒక 500 ప్రజెంటేషన్కి ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని సర్వేశ్వరుడు ఎల్లవేళలా కాపాడు కాక. దేవి, మందభాగ్యుండన నేను ఇప్పుడేమి చేయదును? నిర్విశేషముగా ఆ ముని రుణము తీర్చివేసుకునే సంతోషించు భాగ్యము నాకు లేకపోయినది కదా దేవి, నాకు లేకపోయినది కదా.
నాథ, మీరిప్పటి ధైర్యం వహించి, మీరిప్పటి ధైర్యం వహించి నా మరవక్కి తాలకిపు. కాలగతి కాలగతి సర్వ సంపదలు కోల్పోగా నాకు మీరు మీకు నేనే నాథ. కాలగతి సర్వ సంపదలు కోల్పోయి నాకు మీరు మీకునే స్వామి. బానిసగా బానిసగా ఏ కలవానికి
అంతటి రాజచంద్రుల ఆత్మజమై పంట కాంత యశో విశాలు త్రిశంకును పాలును ఇల్లు చొచ్చి వాస్మంతకుల ప్రసిద్ధి నొక వన్య ఘటించిన హేతుదాండ్రి మేల్కొల్తిని ఒక్కంటి గగనము కొమ్మ.
నాథ, నీ చమ్మని సంకోచింపవలదు స్వామి, నీ చమ్మని సంకోచింపవలదు కదా. సకట నీచ కుర్చములన్నీ సగౌరంపులకు నాథ, నీచ కుర్చములన్నీ సగౌరంపులు కదా.
శివతేశ్వరి, సూర సుమమల్లి కఠిన కన్నులకు నేను ఎంత కుంచాలను దేవి? హృదయమా, హృదయమా, నేటితో అభిమానములు వదిలివేయము. హృదయమున నా హృదయమున ఎక్కువ సిగ్గుల వదిలివేసి
అంతటి రాజచంద్రుడు కాత్మజలే కకుబాంత కాంత విశ్రాంత యశో విశాలుని త్రిశంకుడు పాలుని ఇల్లు దాటి.
వాస్మంతకుల ప్రసిద్ధి నొక వన్య ఘటించిన కేతుదాండ్రి మేల్కొల్తిని నిన్ను. నా హృదయమున ఎక్కువ సిగ్గుల వదిలివేసి దాసిగా నిన్ను నిన్ను అమ్ముకోదలచిన రవ్వడవ్వడలా వాడవాడలా.
నిన్ను కొనువారి, నిన్ను కొనువారి వారిని పూల జతకి తమ పోవుదము.